Megastar Chiranjeevi తన విలక్షణమైన కథల ఎంపిక మరియు మేకోవర్లతో యువతరంతో పోటీ పడేందుకు వ్యూహాత్మకంగా ప్రణాళిక రచిస్తున్నారు. ఒక సినిమా నుండి మరొక సినిమాకు భిన్నమైన జోనర్లను ఎంచుకోవడంతో పాటు తన లుక్స్ విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. Megastar Chiranjeevi ప్రస్తుతం Vishwambhara సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమాతో పాటు అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు మన శంకరవరప్రసాద్ గారు అనే ఆసక్తికరమైన టైటిల్ను ఖరారు చేశారు. Chiranjeevi చివరిగా నటించిన భోళాశంకర్ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ అవ్వడంతో ఇప్పుడు అభిమానులంతా Vishwambhara, అనిల్ రావిపూడి సినిమాల కోసం ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ సినిమా షూటింగ్ వేగవంతంగా జరుగుతుంది. Vishwambhara సినిమాలో Trisha కథానాయికగా నటిస్తుండగా మరో హీరోయిన్ Ashika Ranganath సైతం కనిపించనుందని అంటున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్స్ అండ్ పోస్టర్స్ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా శ్రీరామనవమి రోజున ఓ సాంగ్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు చిరు కొత్త సినిమా గురించి ఓ క్రేజ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఈ సినిమాకు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారని తెలుస్తుంది. ఇప్పటికే కళ్యాణ్ రామ్ హీరోగా తెరకెక్కించిన బింబిసార సినిమాతో వశిష్ఠ మంచి విజయాన్ని అందుకున్నాడు. ఇక ఇప్పుడు మరోసారి సోషియో ఫ్యాంటసీ కథతో Chiranjeevi సినిమాను తెరకెక్కించబోతున్నాడని తెలుస్తుంది. ఈ సినిమా కోసం మెగా అభిమానులంతా ఈగర్ గా ఎదురుచూస్తున్నారు. కాగా ఈ సినిమాలో చాలా మంది హీరోయిన్స్ కనిపించబోతున్నారని తెలుస్తుంది. అలాగే ఓ అందాల భామ Megastar Chiranjeevi సినిమాతో రీ ఎంట్రీ ఇవ్వనుంది. చేసింది కొన్ని సినిమాలే అయినా తన అందంతో, నటనతో ఆకట్టుకుంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? Megastar Chiranjeevi సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్న బ్యూటీ ఎవరో కాదు, ప్రేమ కావాలి సినిమాతో పరిచయమైన Isha Chawla. ఆది సాయి కుమార్ హీరోగా నటించిన ప్రేమ కావాలి సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది ఈ అందాల భామ Isha Chawla. తొలి సినిమాతోనే ఈ చిన్నది మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. అయితే ఆ అమ్మడికి ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. దాంతో తక్కువ సమయంలోనే ఇండస్ట్రీలో కనుమరుగైపోయింది. చాలా కాలం పాటు సినిమాలకు బ్రేక్ తీసుకున్న ఈ అమ్మడి ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ అమ్మడి లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి మెగాస్టార్ తో రీ ఎంట్రీ ఇస్తున్న ఈ అందాల భామ ఈషా చావ్లాకు మంచి హిట్లు పడి మళ్ళీ కెరియర్ ముందుకెళ్తుందో లేదో చూడాలి. అలాగే Chiranjeevi గారితో Isha Chawla కాంబినేషన్ మీకెలా అనిపిస్తుందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఫిలిం అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.